నమస్తే అండి. మనకు ఒక అర్జెంట్ సేల్ ప్రాపర్టీ వచ్చిందండి. చాలా బాగుంటుంది ప్రాపర్టీ, చాలా అర్జెంట్ సేల్ అండి. ఇది వచ్చేసి మనకు కార్నర్ ప్రాపర్టీ అండి. Corner house 4 BHK. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇదంతా వెస్ట్ సైడ్ అండి. ఇదంతా కూడా వెస్ట్ సైడ్ రోడ్డు. ఇంటి ముందు వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నార్త్ వెస్ట్ కార్నరు, 2 సైడ్స్ కూడా సిమెంట్ రోడ్డు ఉందండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, రెంట్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇక్కడ బోరు, దాని పక్కనే వాటర్ ట్యాంక్ సంపు కూడా ఉందని చూడండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. కనిపించేది ఇదంతా మెయిన్ డోర్ అండి. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు ప్లేసు. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు. రెంట్ కూడా వస్తుందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, అర్జెంట్ సేల్ అండి. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూము. ఫ్లోరింగ్ అయితే మొత్తం మార్బుల్సేనండి. ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, ఒక డోర్ ఇచ్చారు. ఈ ఎదురుగా కనిపించేది ఇక్కడ టీవీ షెల్ఫ్ కోసం స్పేస్ అండి ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఉందండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు కిచెను, దాని విధంగా దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది హౌస్ అయితే పక్కా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా అర్జెంట్ అవసరం ఉంది మనీ కూడా. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకు తక్కువ ధరకి ఇచ్చేద్దామని చూస్తున్నారండి. దీని ప్రైస్ వచ్చేసి ఇది చాలా తక్కువ చేస్తున్నారు. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ అండి. కిచెన్లో కూడా చూడండి, మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారండి. సబ్జా కూడా ఉంది, ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు అవి పెట్టుకోవడానికి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు చుట్టూ కూడా హౌస్కి అయితే సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు కిచెన్ రూమ్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు సైడ్ వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసియస్గానే ఉంటుంది చూడండి. టూ సైడ్స్ విండోస్ ఇచ్చారండి. అందులో ఒకటి ఇది కార్నర్ హౌస్ కాబట్టి మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా విండో ఉందండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం అర్జెంట్ సేల్ అండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చుట్టూ కూడా హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు. రోడ్డుకు కూడా, మెయిన్ రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారంలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ చేస్తారండి. కొంచెం అర్జెంట్ సేల్ ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకు 133 గజాలండి. North west corner house. ఈ ఇంటికైతే చూడండి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే చూడండి మొత్తం కూడా గ్రానైట్ చేశారండి. ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్కి కూడా చూడండి స్టీల్ రైలింగ్ ఇచ్చారు స్టెప్స్కి. అదేవిధంగా ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఎలివేషన్ అదంతా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇది ఇక్కడ చూడండి ఈ ఫ్లోరింగ్ అంతా కూడా మొత్తం మనకు గ్రానైట్ ఇచ్చారు. వరండాలోని ఎలివేషన్లో ఇక్కడ చూడండి స్టీల్ గ్లాస్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇదంతా కూడా సిమెంట్ రోడ్డేనండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ వరండాలో పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసింది. నార్త్ ఫేస్ మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇక్కడ మనం ఈ స్పేస్ని సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇటు వచ్చేసి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఇది లివింగ్ రూమ్ ప్లేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. విండోస్ ఈ ఫ్లోర్లో యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి ఇక్కడ. అదేవిధంగా ఇటు రైట్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి పూజ రూమును ఓపెన్ కిచెన్ ఇచ్చారండి.
ఇదంతా కూడా చూడండి, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. యూపీవీసీ విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు, సబ్జా కూడా ఇచ్చారు చూడండి. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి, షెల్ఫ్లో కూడా సామాన్లు కూడా ఎక్స్ట్రా ఏమన్నా పెట్టుకోవడానికి ఈజీగా ఉందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు యూపీవీసీ విండో కూడా ఇచ్చారు వెంటిలేషన్కి. ఇటు దీని పక్కనే మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటానికి స్విచ్ పాయింట్, చుట్టూ కూడా టైల్స్ పేస్ట్ చేశారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్స్ అండి. 133 గజాలు, 1,20,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, తక్కువ చేస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 10 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 10 సంవత్సరాలు పాతది. ఇప్పుడు నేను చూపించే ఈ ఫస్ట్ ఫ్లోర్ మాత్రం కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వరకు మాత్రము 10 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోరు అదేవిధంగా ఎలివేషను, ఇంటి ముందు ఎలివేషన్ కూడా మొత్తం కొత్తగా చేశారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. డోర్స్ గీర్స్ కూడా అన్ని కొత్తవి ఫిట్ చేశారు కింద కూడా. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. టైల్స్ వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. దీని ప్రైస్ వచ్చేసి తక్కువ చేస్తారండి. అర్జెంట్ సేల్ ఉంది. ఎవరైతే తొందరగా వచ్చి తీసుకుంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ తక్కువ చేస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెను, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మాత్రమే 10 ఇయర్స్ ఓల్డ్. ఈ ఫ్లోర్ ఇప్పుడు చూపించేదంతా కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ ఇది. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, ఒకటి బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి హౌస్ వచ్చేసి. ఇది నాగారంలో ఉందండి. North west corner G+1 house అండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి. రెంట్ కూడా మీకు రెంట్ కూడా వస్తుందండి, ఉండొచ్చు. మెయిన్ రోడ్డు, షాప్స్ అన్నీ కూడా దగ్గర ఉన్నాయండి, స్కూల్స్ కూడా. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు చూడండి. అదేవిధంగా యూపీవీసీ విండో కూడా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 1,20,00,000 అయితే వాళ్ళు చెప్తున్నారండి, తక్కువ అయితే చేస్తారు. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీరు హౌస్ లోనుకు కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు లోను చేసుకోలేకపోతే బిల్డర్ లోను కూడా చేసిస్తారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి, డాబా మీదకి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీరు చూస్తే మొత్తం కనిపిస్తుంది, విండోస్లో నుంచి కూడా చూడండి, మొత్తం చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి. అదేవిధంగా ఈ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ డాబాతోని స్లాబ్ వేశారండి, క్లోజ్ చేశారు. ఇక్కడ పైన కూడా చూడండి, టెర్రస్ మీద నుంచి మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. చుట్టూ హౌసెసే ఉన్నాయి. ఇదంతా కూడా డాబా మీద ప్లేస్ అండి. లాస్ట్కు 1000 లీటర్స్ది వాటర్ ట్యాంక్ ఇస్తారండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా అర్జెంట్ ప్రాపర్టీ అండి, ఒకసారి చూడండి.